24వ అధ్యాయము తీసామా? 33, 34.
ఇంకా కొంచెం నిద్ర, ఇంకా కొంచెం నిద్ర, ఇంకా కొంచెం కునుకుపాటు, పరుండుటకై ఇంకా కొంచెము చేతులు ముడుచుకొనుట, వీటి వలన నీకు దరిద్రత పరిగెత్తి వచ్చును, ఆయుధస్తుడు వచ్చినట్లు లేమి నీ మీదికి వచ్చును.
అది ఏముందంట? నిద్రపోతాడు మీద ఎవడతాడు? దరిద్రధరుడు. దరిద్రధరుడు అంటే అపవాది. ఆడు నిన్ను దరిద్రుడిగా మార్చాలని, ఈ లోకంలో ఏమీ లేకుండా చేసేద్దాం, దేవుడు ఆశీర్వాదం లేకుండా చేయాలని. ఏమంటాడు చూసిన మరి ఒకసారి చదువుకున్న వాక్యము ఏమంటాడు? ఇంకా కొంచెం నిద్రపోతాడు. బాబు లేచి ప్రార్థన చేసుకో బాబు. ఉండమ్మా, ఒళ్ళంత నొప్పులు ఉన్నాయి, లేకలేకపోతాను. ప్రార్థన చేయడానికి బద్ధకం. ఆశీర్వాదాలు వస్తాయంటే నీ ముడుకులు రెండు దేవుడికి ఇవ్వకపోతే, నీ ముడుకులు రెండు నల్లపడితే నీ ముఖం తెల్లబడుతుంది అన్నాడు. నేనంటాను, నీ ముడుకులు రెండు నల్లబడితే నీ హృదయంలో తెల్ల తెల్ల వస్త్రాలు వేసుకుని దేవుడు నీతో ఉంటాడంట. హల్లెలూయా. లోకంలో ఉన్నవాడి కన్నా నీలో ఉన్న గొప్పవాడు. ఇప్పుడు సంసోను జీవితంలో దేవుడు విడిచిపోయాడు. నువ్వు మోకాలిస్తే దేవుడు నీతోనే ఉంటాడు, నీలోనే ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు, ఆపదలు ఆదుకుంటాడు, కష్టాల్లో ఆదుకుంటాడు, ఇబ్బందులు ఆదుకుంటాడు, అనారోగ్యం వస్తే స్వస్థపరుస్తాడు, కుడి పక్కన ఉంటాడు, నీ రాకపోకలను కాపాడుతాడు. ఆయన కావాలి. నిన్ను త్రోసేవాడు, నిన్ను ఇబ్బంది పెట్టినవాడు, నీకు మెలకువలు లేకపోతే అలాంటి వాడు నీతో ఉంటాడు. నిద్ర మాత్రమే. అలాగే తర్వాత చదువుకోండి సామెతలు 6వ అధ్యాయం 9 నుంచి 11 వచనాలు నిద్ర కోసం అక్కడ ఉన్నది. అలాగే 6, 7 వచనాలు చదువుకోండి. ఇక్కడ సామెతలు 15వ అధ్యాయం 19 చదవండి. 15.
సోమరి మార్గము ముళ్ళ కంచె.
ఏంటంట? సోమరి మార్గము ముళ్ళ కంచె.
యథార్థవంతుల త్రోవ రాజమార్గము.
అది సోమరి ఎవరు? పడుకుంటాను, కొంచెం పడుకుంటాను అని సోమరంట, నిద్రపోతాడు. ఇప్పుడు యథార్థవంతులు ఎవరంటే ప్రార్థన చేసుకున్నవారు. అదేమిటంటే రాజమార్గం. ఎవరు యథార్థవంతులు, ఎవరు సోమరి? సంసోను సోమరి అయిపోయాడు. ఏమైపోయాడు లాస్ట్కి? చనిపోయాడు. ప్రార్థన లేదు. ఎవరు రాజమార్గంలో యథార్థవంతులుగా ఉన్నారంటే యోసేపు. ఎటువంటి పాపం చేయలేదు. తల్లిదండ్రులు ప్రేమించాడు, భార్య పిల్లలు ప్రేమించాడు, ఎదురువారిని ప్రేమించాడు, అందరినీ ప్రేమించాడు. అందుకే తన మార్గం రాజమార్గం అయిపోయిందంట. స్తోత్రం చెప్పండి. రాజమార్గం. నువ్వు రాజమార్గంలో ఉంటే నీలో యథార్థత కావాలి. సోమరితనం మనలో ఉంటే ప్రయోజనం లేదు. దరిద్రతాడు వచ్చి నేను పడగొడతాడు. రే పడుకోరా, పర్లేదు పడుకోరా, దేవుడేమో అక్కడ బ్యాగ్ కొట్టుకో ఉంటాడు. అర్థమేంటి తెలుసా? తర్వాత చదువుకోండి. ప్రకటన గ్రంథం 3:20 చదువు. దేవుడు డోర్ కొడుతూ ఉంటాడు. రే బాబు, నేను నీకు ఆశీర్వాదం తెద్దాం అనుకుంటున్నాను రా. నీ ఇంట్లో ఆ దరిద్రుడు ఉన్నాడు, నీతో పాటు పడుకుంటున్నాడు, పడుకోబెడుతున్నాడు. వాడు చక్కగా ఒళ్ళేసి పడుకోబెడతాడు, పడుకోరా. వాడిని పడగొట్టి వాడిని తోసేసి నువ్వు నా దగ్గరికి రావాలి, తలుపు తీస్తే నేను నీతో ఉంటాను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక్కడ చాలా మాటలు చాలా ఉన్నాయి. సామెతలు 10:14 చదువు, 10:4 చదవండి. ఇక్కడ గబగబా చదువుకోండి. 10:4.
బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును.
బద్ధకంగా పనిచేయువాడు దరిద్రుడగును.
శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును.
శ్రద్ధ ఇది చాలా ఇంపార్టెంట్ ఎలియా రోజు. ఇది సంసోను జీవితంలో చాలా అనుభవాలతో రాసిన వాక్యం ఇది. ఎప్పుడైతే మనం బద్ధకంగా పనిచేస్తున్నామో సంపాదించలేవు. ఎప్పుడు నువ్వు శ్రద్ధ ఎప్పుడైతే మన జీవితంలో ఉందో మన భార్య పిల్లలు ఉన్నత స్థితిలో నడిపించే స్టేజ్ దేవుడిస్తాడు. నువ్వు ఎవరి కోసం బ్రతుకుతున్నావు పెళ్ళయ్యాక చెప్పండి? నీ కుటుంబం, నీ పిల్లల కోసం బాధ్యత ఉండరా? నీ శ్రద్ధ నీకు ఉండాలంటే చక్కగా ఉదయం లేచి చక్కగా నా పిల్లలు ఉన్నారు, ఇగో నా తల్లి ఉంది, ఇగో నా అత్తమామలు ఉన్నారు, నా కుటుంబం ఉంది, నేను 10 మందికి కూడా అన్నం పెట్టాలంటే నీలో ఒక శ్రద్ధ అనేది కావాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకనే ఇది ఇంపార్టెంట్. సామెతలు 20:13 చదవము.